హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇవి వచ్చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూపించేస్తాను, తర్వాత కవర్ చూపిస్తాను. ఇది వచ్చేసి వడ అండి, వడ మురుకు.
మురుకు.
ఇది వచ్చేసి మురుకు అండి, శ్రీవారి మురుకు అన్నమాట ఇది. ఇంకా పెట్టేసేయండి, ఇది చూపిస్తాం. ఇది వచ్చేసి జిలేబీ అండి, జిలేబీ, శ్రీవారి ప్రసాదం జిలేబీ. సామాన్యంగా దొరకవు ఇవి, ఎంతో ట్రై చేస్తే కానీ దొరకవండి. ఇది వచ్చేసి ఈ ప్లాస్టిక్ కవర్లో చుట్టకున్న ఇది ఇస్తరాకు అన్నమాట. మేమైతే ఇస్తరాకు అంటాము. ఇందులో చుట్టించారు. ఇదిగోండి, అదైతే అలా ప్యాకింగ్ చేసేస్తున్నారు మా ఆయన. మాకైతే కాదండి, ఇది ఎవరికో, అందుకే మాకు ఇవ్వట్లేదు. అయినా కానీ నేనైతే తిననులేండి, ఎందుకంటే నెయ్యి చాలా ఉంది. ఇదిగోండి, ఏం చూపిద్దాం అనుకున్నానంటే ఒక్క నిమిషం పెట్టేస్తున్నారు, పెట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇది తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల శ్రీవారి ప్రసాదం అనేది ఈ లాంగ్వేజెస్లో ఉంటుంది. ఇదిగోండి, లాంగ్వేజెస్లో ఉంటుంది. ఇది వచ్చేసి శ్రీవారి ప్రసాదం అన్నమాట అండి. ఇదైతే అది చూపించాను కదా ఇందాక, మురుకు ప్లస్ జిలేబీ అన్నమాట. నెయ్యి అయితే చాలా అంటే చాలా కారుతుంది. ఇక్కడ అయితే ఇందాక ఈ కవర్లో నుంచి చూసారా, ఈ కవర్లో నుంచి ఇలాగా కారుతా ఉంది నెయ్యి. నెయ్యి కారడం వల్ల టీపా మీద అయితే మరక అయిపోయిందండి. అదన్నమాట విషయం. చూస్తున్నారా, ఇది సామాన్యంగా దొరకని ప్రసాదాలండి ఇవి. చాలా కష్టపడితే కానీ రావన్నమాట. అలా వచ్చినందుకు పట్టుకోము, అలా వచ్చినందుకు వాళ్ళు ఎవరో కానీ అదృష్టవంతులనే చెప్పాలి. అదన్నమాట.